లోకమును ఆశ్చర్యపరిచే జీవితం. స్టెఫన్ను చూసినప్పుడు అందరికి అనిపిస్తుందట, ప్రభువా వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు తెలియదు ప్రభువా అంటే. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదు. స్టెఫన్ ఏం చేస్తున్నారు? రాళ్ళు కొట్టి, అది తెలీదా? ఆ మాట ఎవడని చెప్పగలరా? ఆ మాట ఎవడని చెప్పగలరా? కానీ స్టెఫన్ చెప్తా ఉన్నాడు, చచ్చిపోతున్నప్పుడు చెప్తా ఉన్నాడు. అది చూసినప్పుడు పౌలుకి అప్పుడే బీజాలు పడ్డాయి అంటారు చాలా మంది. పౌలు జీవితంలో అప్పుడే కదలిక వచ్చిందంటారు చాలా మంది తత్వవేత్తలు. పౌలు ఉన్నాడు అక్కడ, బట్టలు పెట్టారు, ఆ చచ్చిపోయాడు ఆయన కొట్టకండి అన్నాడు. పౌలు చెప్తే వదిలేసి వెళ్ళిపోయారు, సమ్మతించి వెళ్ళిపోయిరి. చంపేస్తా ఉంటే క్షమించమంటున్నాడు, చచ్చిపోతాడని తెలిసి ప్రేమిస్తున్నాడు. లోకం ముందు ఆశ్చర్యకరమైన జీవితం వాళ్ళకి ఆశ్చర్యకరమే, కానీ మనకు సహజమైన జీవితం. వీడు అబద్ధాలు ఆడరా అన్నది లోకానికి ఆశ్చర్యమేమో, కానీ క్రైస్తవుడికి సహజ సిద్ధం. వీళ్ళు వ్యభిచారం చేయర్రా, లోకానికి ఆశ్చర్యం. వీళ్ళు మందు తాగర్రా, లోకానికి ఆశ్చర్యం, కానీ నీకు నాకు కాదు. మనకి సహజమైన జీవితాలు, మనకి సహజమైన జీవితాలు. క్రైస్తవుడు కీడు చేసేవాడికి మేలు చేసేవాడు, కీడు చేసేవాడికి మేలు చేసేవాడు. మన జీవితాలు అలా ఉండాలి, మన జీవితాలు అలా ఉండాలి. కీడు చేసేవాడిని ప్రేమించగలిగే జీవితాలు ఉన్నప్పుడు అది అనేక మందికి ఆశీర్వాదకరం అవుతుంది. అనేక.